చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా ఏదో ఒక రోజు మాత్రం పోలీసులకు దొరకాల్సిందే, ఆ తప్పుకు శిక్ష పడాల్సిందే. ఇవన్నీ మనం చాలాసార్లు సినిమాల్లో చూస్తుంటాం, టీవీలో చూస్తూ ఉంటాం, ఇవన్నీ న్యూస్లో కూడా చూస్తుంటాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే iBomma Ravi గురించే చెప్తున్నాను. iBomma Ravi కూడా చిన్న మిస్టేక్ వల్లనే దొరికిపోయాడు. అతను ఎలా దొరికాడు ఏంటి అనేది అంటే, ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరెన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి. అతనికి పోలీసులు మెయిల్ పెడుతూ ఉన్నారు. ఆ మెయిల్ పెడుతున్నప్పుడు అతను పోలీసులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడేసరికి అతను దమ్ముంటే నన్ను పట్టుకోండి అని చెప్పేసి దాంట్లో అతని నెంబర్ ఇచ్చాడు. అది ఇండియన్ నెంబర్ ఇచ్చాడు. అప్పుడు ఏం చేశారంటే పోలీసులు దానిపైన నిఘా పెట్టారు కొన్ని రోజుల వరకు. సో తర్వాత ఏం చేశాడంటే ఈ iBomma Ravi ఆ నెంబర్ ద్వారా ఇండియాలో ఉన్నటువంటి, మన హైదరాబాద్లో ఉన్నటువంటి అతని ఫ్రెండ్ నిఖిల్కి ఒక మెసేజ్ పంపించాడు. ఆ మెసేజ్ పంపించినప్పుడు పోలీసులు అలర్ట్ అయి ఆ నిఖిల్ని పట్టుకున్నారు. ఆ నిఖిల్ని పట్టుకున్నప్పుడే అతని ద్వారా మెసేజ్లు వస్తున్నాయి. సో అక్కడ iBomma Ravi ఏం చేశాడు, హైదరాబాద్కి వచ్చాను, నువ్వు ఇంటికి వచ్చేసి అని చెప్పేసి ఆ మెసేజ్ పెట్టగానే పోలీసులు అలర్ట్ అయి ఆ ఇల్లు ఎక్కడుందో నిఖిల్ మొత్తం చెప్పేశాడు. ఇమ్మీడియట్లీగా కూకట్పల్లిలో ఉన్నటువంటి iBomma Ravi ఇంటికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత iBomma రవికి తెలిసిపోయింది, పోలీసులు వచ్చారు, నా కోసం డోర్ కొడుతున్నారని చెప్పేసి అతను మళ్ళీ మెసేజ్లు నిఖిల్కు పెడుతున్నాడు. ఆ నిఖిల్ దగ్గర ఉన్న ఫోన్ పోలీసుల దగ్గరనే ఉంది, నిఖిల్ కూడా పోలీసుల దగ్గరనే ఉన్నాడు. సో ఆ విషయం తెలియనటువంటి రవి ఆ మెసేజ్ పెడుతున్నప్పుడు ఇది పోలీసులు చూస్తున్నారనేది రవికి తెలియదు. సో ఇమ్మీడియట్లీగా డోర్ ఓపెన్ చేసిన తర్వాత రవి లోపల ఏం చేయాలనో అది చేసేసాడు, ల్యాప్టాప్స్ను దాచిపెట్టడం. సో పోలీసులకు తెలుసు కదా, ఎక్కడ ఆ ఇల్లు మొత్తం వెతికితే ఎక్కడైనా దొరుకుతూనే ఉంటాయి. రూఫ్ టాప్లో కానీ, లేదంటే ఫాల్ సీలింగ్లో కానీ, బాత్రూంలో కానీ, మంచం కింద కానీ, లేకపోతే ఎక్కడ అన్నీ వెతకగానే అతనికి సంబంధించినటువంటి మొత్తం డేటా దొరికిపోయింది. ఆ ఫోన్కు సంబంధించినటువంటి మెసేజ్లు మొత్తం చూపించగానే ఆశ్చర్యపోయాడు, ఎలా పట్టుకున్నారని చెప్పేసి అని. కానీ ఆ క్లూ అనేది మర్చిపోయాడు. అతను ఆ నెంబర్ ఇవ్వడం అనేది పోలీసులకు ఈ క్లూ దొరికింది. చాలామంది అంతకుముందు అన్నారు భార్య పట్టించింది, భార్యకు మెసేజ్ పెట్టడం ద్వారానే, లేదంటే విడాకులు తీసుకోవాలనుకున్నారు, ఇదంతా చెప్పారు. కానీ ఇదంతా ట్రాష్. అందుకే చెప్తున్నాను, ఎంత పెద్ద దొంగ అయినా లేకపోతే ఎలాంటి హత్యలు చేసినా కానీ ఒక చిన్న క్లూ ద్వారానే దొరికిపోతుంటారు. ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయవద్దనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నాను.